హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఫ్రైడే అనమాట అండి. ఎడిటింగ్ చేశాను కానీ పోస్ట్ చేయడానికి అస్సలు సహకరించలేదన్నమాట అండి. మైండ్ అయితేను ఇంకా అలాగే ఉండిపోయిందనమాట. ఒక్కొక్కసారి బద్ధకం వస్తే ఇంకే పని చేయబుద్ధి కాదండి. నేనేనా ఇలాగా, అందరూ కూడా ఇలాగే ఉంటారని అనిపిస్తుంది. ఇంకేం చేయబడలేదు, వంట చేసేసి గమ్ముగా పడుకుంటానన్నమాట. ఆ రోజైతే మటుకు ఇంకా తినడం తాగడం వీటి జోలికి అస్సలు పోను. ఇంకా నేనైతే ఆ రోజు ఉదయాన్నే బద్ధకంగా ఉంది కదా అని చెప్పి కొంచెం లేటుగా, అంటే మరి ఈ లేట్ అంటే ఫైవ్ థర్టీకి అలా లేచానండి. ఇంకా లేచి ఇళ్ళలన్నీ క్లీన్ చేసుకొని ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేసి పెడుతున్నాను అనమాట ముందైతేను. ఇంకా మా వాడు లేచి ఇంకా అలా రెడీ అవ్వి ఇంకా హడావిడి చేస్తాడనమాట, నాకు టిఫిన్ పెడితే నేను స్కూల్కి వెళ్ళాలని చెప్పి. ఇంకా నేను పూజ దగ్గరికి వెళ్తే మళ్ళీ వాడు వచ్చి ఇంకా అరుస్తూ ఉంటాడు. ఇంకెందుకులే వాడికి చేసి పెడితే ప్రశాంతంగా కూర్చొని తింటాడు కదా అని చెప్పి టమాటా పచ్చడి చేశానండి, పచ్చిమిరపకాయలు వేసేసి. ఇంకా నెక్స్ట్ డే కూరగాయలకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా పండుగ ఉన్నాయి టమాటాలు అన్నీ కూడా పచ్చడి చేసేస్తే ఇంక మధ్యాహ్నంకి కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇంక చేశాను అనమాట. ఇంక బోండాలు అయితే వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, పల్లీలు ఇవి వేసిన తర్వాత చట్నీ వేస్తాం కదా, ఆ చట్నీలోకి ఈ బోండాలు అయితే చాలా బాగుంటాయండి. అందుకే టమాటా పచ్చడి చేశాను అనమాట. ఇంకా చక్కగా బోండాలు కూడా వేసేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. అది కాక ఆ రోజు గ్యాస్ అనేది రిపేర్లో ఉందని చెప్పాను కదండి, ఆ రోజుదన్నమాట వీడియో. ఇంకా ఒక పొయ్యి మీదే అన్నీ చేయాలి కదా, లేట్ అవుతుందని చెప్పి కూడా చేసేసాను. ఇంకా నాకైతే మటుకు ఇంకా మైండ్లో ఒకటే ఉంది, త్వరగా అవిద్దా అవదా అని చెప్పి. నాకు రెండు పొయ్యిలు సరిగా ఉన్నప్పుడే కంగారు ఎక్కువ అనమాట. ఇంకా ఈ పని అనేది ఎప్పుడు అవిద్దా అనేసి ఇంక నేనైతే ఇంకా నిదానంగా పూజ చేసుకోవచ్చు అన్నట్టు ముందైతే టిఫిన్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇంక మా లడ్డుగాడైతే బ్రష్ చేస్తున్నాడు అనమాట. ఇంకా వాడు బ్రష్ చేసి స్నానానికి కూడా నీళ్లు పెట్టేస్తాను బాత్రూంలో. ఇంకా వాడు బ్రష్ చేసి స్నానం చేసి బట్టలు అవన్నీ వేసుకునేసరికి ఇంకా రెడీగా టిఫిన్ ఉంటే తినేస్తాడు. వాడు టిఫిన్ తినే లోపల నా పూజ కూడా అయిపోయిద్ది అనమాట. ఇంకా పూజ చేసేస్తాను కదా, ఇంకా చక్కగా దేవుడి దగ్గర దండం అయితే పెట్టేసుకుంటాడండి. మనం చేస్తేనే కదా మన పిల్లలు నేర్చుకుంటారని చెప్పి ఇంకా వాడికి అన్నీ చెప్తూ ఉంటానన్నమాట, పూజ ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా ఒక్కొక్కసారి ఈవినింగ్ టైంలో కూడా వాడు పూజ అనేది చేస్తాడండి. ఇంకా నేనైతే బట్టలన్నీ ఈ మధ్య చల్లగా ఉందండి, ఇంకా చల్లగా ఉందని చెప్పి ఇంకా కొంచెం కొంచెం ఆరుతాయి, మిగతా అన్నీ కూడా అలాగే ఉండిపోతాయి అన్నమాట. నడుం దగ్గర, కాళ్ళ పట్టీల దగ్గర అలాగా అవి మడతేసి పెడితే ఇంకా స్మెల్ వస్తాయి కదా అన్నట్టు ఒక టీపా మీద వేసి పెట్టేస్తాను. అవన్నీ కూడా మడత పెట్టాలండి. ఇంకా మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంకా నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చారు. ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా నా పూజ కూడా అయ్యింది కదా, ఇంక నేనైతే టిఫిన్ పెట్టేసి ఇంక నేను కూడా కూర్చొని తినేస్తున్నాను అనమాట. నైట్ డ్యూటీలు చేయాలంటే చాలా కష్టం అండి. ఈ మనం ఒక గంట మేలుకోతో ఉండాలంటేనే చాలా తిప్పలు పడతా ఉంటాం కదా.
ఇంకా వాళ్ళైతే ఖచ్చితంగా నైట్ డ్యూటీలు చేసి వచ్చినప్పుడు ఇంకా రెస్ట్ అనేది కావాలన్నమాట. ఇంక మా వారు ఉదయాన్నే పడుకున్నారంటే ఇంక మధ్యాహ్నం కూడా అన్నం తినరండి, అలా నిద్రపోతారనమాట. ఇంకా అందుకే నేను ఇంకా వంట అనేది కూడా ఇంకా మధ్యాహ్నం పన్నెండింటికల్లా చేసేస్తాను కదా, తినేసి పడుకుందరు అని చెప్తాను. ఇంకా అప్పటిదాకా అటు ఇటు కాఫీ తాగి టిఫిన్ తిని ఏదో ఒక టీవీలో క్రికెట్ కబడ్డీ ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కదండి, ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉంటారనమాట. ఇంక నేనైతే చెప్పాను కదా నెక్స్ట్ డే కూరగాయలు అని చెప్పి, ఇంకా కూరగాయలు అయితే పొద్దున్నే తీసుకొచ్చారనమాట. నిన్నటి ఉన్న టమాటాలు ఇవాళ చేసేసాను. ఇంకా కూరగాయలు తీసుకొచ్చారు కదా, ఇంకా నేను కరివేపాకు ఇవన్నీ కూడా ఒలిచి సర్ది పెట్టేసుకుంటానండి. ఒక పేపర్ వేసేసుకొని ఇదైతే ఒక నెల రోజుల దాకా కూడా అలాగే ఉంటుందన్నమాట. మనం తిన్నా తినకున్నా కరివేపాకు అయితే కూరలు అయితే వేసుకుంటాం కదండి, అదేందో అదే స్మెల్ ఉంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పి దేంట్లో అయినా కానీ వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అదంతా ఒలిచి పెట్టుకొని ఇంకా ఆకుకూర అయితే తీసుకున్నాను అనమాట. అది మునగాకు తీసుకున్నానండి వస్తేను రెండు కట్టలు పది రూపాయలు లెక్కన. ఇంకా అవి కూడా రెండే ఉన్నాయి ఆవిడ దగ్గర. సర్లే అని చెప్పి ఇరవై రూపాయలు ఇచ్చి రెండు తీసుకున్నాను. ఏంటంటే ఆకు కొంచెం ఎక్కువ పెడితే ఏమైంది అని అంటే ఇంక చెట్టుకి ఆకు కాయట్లేదమ్మా అని చెప్తుంది ఆవిడ. నాకైతే చాలా నవ్వు వచ్చిందండి. మునగ చెట్టుకి ఆకు కాయకపోవడం ఏంది, ఆ చెట్టుకి ఆకు లేకపోవడం ఏందని అనిపించింది నాకు. అంటే అలా కట్టలు కడుతున్నారండి వాళ్ళు, ఇంకా దీనిలో కూడా లాభం చూసుకుంటున్నారు కదా అని అనిపించింది నాకు. ఇంక ఏదో ఒకటి మనం తీసుకోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాత తీసేసుకోవాలి, అవన్నీ ఆలోచించకూడదని చెప్పి ఇంక ఇది తీసుకొని వలిచి చక్కగా ఇంక ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పని అనేది నిదానంగా చేసుకుంటానండి నేను. చెప్పాను కదా పచ్చడి ఇంకొంచెం మిగిలేటట్టే వేసానని చెప్పి. ఇంక నేను ఒక పక్క మునగాకు ఉడకబెట్టేసి పక్కనైతే దించి పెట్టేశాను. అది ఉడికితే కరెక్ట్గా ఒక పిడికెట్ నిండుగా వచ్చిందనమాట. అదైతే పోయిందనమాట. ఇంక దీన్ని తీసి దాన్ని వెలిగించి ఎలాగోలాగా వంట చేద్దామని చెప్పి ప్రయోగం అయితే చేశాను. అలాంటివి రెండు తీసుకొస్తే రెండు ఇరిగిపోయాయండి. చెప్పాను కదా ఇంకా దాన్ని రిపేర్ చేసే అతను పిలిస్తే మీరు ఒకటి కాదు నాలుగు పెట్టినా కూడా ఇంకా పాడైపోతాయమ్మా అని చెప్పారు. అంటే అది అంతా స్టక్ అయిపోయిందండి. మనం రోజు ఆయిల్ అవి పడుతూ ఉంటాయి కదా, మనం కొబ్బరి నూనె అలాగ వేసుకుంటే పర్లేదు కానీ మనం వాడే ఆయిల్ అది ఎలాగో పడుతూ ఉంటుంది, అది లోపల స్టక్ అయిపోయిందంట. ఇంక దాన్ని అయితే రిపేర్ చేసి ఇచ్చారు పాపం తర్వాత రోజు. ఆ రోజైతే చాలా బద్ధకంగా ఉంది, దానికి తోడు గ్యాస్ పని చేయట్లేదు. ఇంకా ఎలా ఉందంటే అలా ఉందన్నమాట నా మైండ్ అయితేను. నీళ్ళు లేకపోయినా ఇంట్లో గ్యాస్ అయిపోయినా ఇంక మామూలుగా ఉండదు కదండి. అందుకే మా వారి ట్రాన్స్ఫర్లు అలా వస్తాయి కదా అని చెప్పి ఒక బండి ఎక్స్ట్రా కొని పెట్టుకుంటామన్నమాట మేము. రెండు బండ్లు వాళ్ళకి ఇచ్చేసిన ఒక బండి అనేది మాతో కూడానే ఉంటుందన్నమాట. ఇంకా అలాగా ముందు జాగ్రత్తగానే అన్నీ ఉంటాము. ఒక్కొక్కసారి తెలియకుండానే పొరపాట్లు జరుగుతూ ఉంటాయండి. అలాంటివే ఇదన్నమాట గ్యాస్ది. ఇంకా అదైతే రిపేర్లో ఉంది కదా, ఇంక నేనైతే మటుకు నిదానంగా ఇంకా తాలింపు పెట్టేసుకొని మునగాకు పక్కనైతే పెట్టేశాను. వీడియో తీయాలన్నా కూడా కొంచెం బద్ధకంగా అనిపిస్తూ ఉంది ఆ రోజైతే మటుకు నాకు.
ఇంక ఇలాగైతే మునగాకైతే తాలింపు పెట్టేశానండి. అదైతే ఉప్పు చూసుకున్నాను అనమాట. ఇంకా గెనసగడ్డలు అయితే పెట్టానండి పొయ్యి మీద. ఎర్ర గెనసగడ్డలు తీసుకున్నాను. అవి సగం పుచ్చిపోయి ఉన్నాయన్నమాట. బాగున్నాయని చెప్పి ఇస్తున్నారు. ఇంక నేను తినాలనిపించి తీసుకొస్తే మూడు గడ్డలు ఉడకబెడితే ఒక గడ్డ ఆల్రెడీ పుచ్చిపోయింది. దాన్ని అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంక నేనైతే ఇంకా మునగాకు చేశాను కదా, ఇంకా బెండకాయ పులుసు కూడా పెట్టానండి. ఇంకా మునగాకు అనేది మా వాడు తినడనమాట. ఇంకా బెండకాయ కర్రీ చేసేసి అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా గెనసగడ్డలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఉడికిపోయాయి కదా అని చెప్పి కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టామంటే దాని మీద ఉన్న తొక్క అనేది సపరేట్ అయిపోతుందండి. ఉడకంగా నేను మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంక తినేసేయచ్చు. ఇంకా నేను అది వేడిగా ఉంది కదా అని చెప్పి తినేస్తున్నాను. ఇంక ఇలాగైతే వీడియో అనేది మీ అందరితో షేర్ చేసుకున్నానండి. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.